Nellore జిల్లా చేజర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విచ్చేశారు. మంత్రి ఆనంకు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. విద్యార్థులు ఏర్పాటు చేసిన విజ్ఞాన ప్రదర్శనలను పరిశీలించిన మంత్రి చిన్నారులను అభినందించారు. పాఠశాలలో అందుతున్న సదుపాయాల గురించి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రైవేటు విద్యా సంస్థలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రైవేట్ విద్యాలయాల్లో అర్హత లేని అధ్యాపకులను పెట్టి వ్యాపారం చేస్తున్నారని ఆరోపించారు. రేపటి తరం భవిష్యత్తు కోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తపన పడుతున్నారని అన్నారు. నారా లోకేష్ చేపట్టిన సంస్కరణలను మంత్రి ఆనం కొనియాడారు. పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో ఆయన వెంట KIMS hospital managing director Talluri Girinaidu, Somasila project chairman Veluru Kesava Chowdary, T D P నాయకులు సిరాజుద్దీన్, రావి లక్ష్మీ నర్సారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అధికారులు పాల్గొన్నారు.
ప్రవర్తన, ఆరోగ్యం, భవిష్యత్తు గురించి గురువులు, తల్లిదండ్రులు కలిసి మాట్లాడుకోవడం, పరిష్కారాలను కనుగొనడం జరుగుతుంది. ఇలాంటి సమావేశాల ద్వారా పాఠశాల మరియు ఇళ్ల మధ్య బంధం పెరుగుతుంది, మా నేర్పు మెరుగుపడుతుంది. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ద్వారా మా మొత్తం అభివృద్ధి తల్లిదండ్రులకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
మన ప్రియతమ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సార్కి నా ధన్యవాదాలు. Thank you sir.
విద్యా వినోద కార్యక్రమాల్లో శ్రేష్టమైనదిగా నిలిచిన సా సమకాలీన అంశం మాక్ అసెంబ్లీ. దీనిని నమూనా అసెంబ్లీ అని కూడా పిలుస్తారు. పాఠశాల స్థాయిలో ఔత్సాహిక సాంఘిక ఉపాధ్యాయులు రాజ్యాంగ దినోత్సవం నాడు, అంటే నవంబర్ ఇరవై ఆరు జరుపుకొని విద్యార్థుల చేత మాక్ అసెంబ్లీని నిర్వహిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి.
పిల్లల్ని ఎంత స్కూల్కి బాధ్యతతో పంపిస్తున్నామో అంత బాధ్యత తల్లిదండ్రులు ఇంటి దగ్గర నుంచి కూడా పర్యవేక్షించాలనేటువంటిది ముఖ్య ఉద్దేశం. ఇవాళ సమాజంలో ఉరుకుల పరుకుల జీవితం మంది. ప్రతినిత్యం నిద్రలేయడం, ఏదో ఒక పని పెట్టుకొని వెళ్ళిపోవడం, సాయంత్రం మళ్ళీ రావడం. అసలు మన బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు, వెళితే ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా మంచి విద్యాబోధన అందుతుంది, విద్య పట్ల ఆసక్తి ఎలా ఉంది, వాళ్ళ దినచర్య ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఆరోగ్యం కానీ అలాగే దేహ దారుఢ్యాన్ని పెంచుకునేటువంటి ప్రక్రియ కానీ వాటి పట్ల ఎలా పిల్లలు ఎలా ఉన్నారు అనేటువంటి చూసేటువంటి విధానం రేపటి సమాజం వైపు, రేపటి భవిష్యత్తు వైపు మళ్లించాల్సినటువంటి కార్యక్రమం కేవలం స్కూళ్ళల్లో ఉన్నటువంటి టీచర్స్ మాత్రమే కాదు, తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం చేయడానికే ఈనాడు ఈ మెగా పేరెంట్ టీచర్స్ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. వస్తున్నాం, అటెండ్ అవుతున్నాం, విద్యార్థి దశలో మాకు ఒక గుర్తింపు కావాలి అని చెప్పి ఆమె అమ్మాయి అడిగింది. చాలా సంతోషం.
ఇది ఒక సృజనాత్మక శక్తిని పెంచడంలో ఆ బిడ్డకు వచ్చినటువంటి ఆలోచన ఈ స్కూల్కే కాదు, ఈ రాష్ట్రంలో విద్యార్థి దశలో ఉన్న ప్రతి ఒక్కరిది అని చెప్పి చెప్పక తప్పదు. తప్పనిసరిగా ఈ విషయం పట్ల ప్రభుత్వం స్పందిస్తుంది. గౌరవ విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఇది ఒక్క చేజర్ల హై స్కూలే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి ఈ ఐడెంటిటీ అవసరం అనేటువంటి విషయం పట్ల ఒక నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి దాని మీద విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. మాస్టర్స్ వాళ్ళు ఊరికినే ఉద్యోగాలు రాలేదు, వాళ్ళు టీచర్ ట్రైనింగ్ కోర్సులు పాస్ అయ్యారు, బీఈడి కోర్సులు పాస్ అయ్యారు, ఎంఈడి కోర్సులు పాస్ అయ్యారు. ఉన్నత విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళని ప్రభుత్వం టీచర్లుగా ఎంపిక చేసి ఇవాళ మన యొక్క విద్యాలయాలకి వాళ్ళని టీచర్స్ మాస్టర్స్గా పంపడం జరిగింది. ఒకసారి గమనించండి, ఏ ప్రైవేట్ స్కూల్కైనా ఇంగ్లీష్ కాన్వెంట్లో పంపించాలనే కోరిక మనకు ఉండొచ్చు, తప్పలేదు. కానీ స్థాయికి మించి పంపిస్తున్నాం, అది కూడా ఆలోచించాలి. ఆ స్కూల్కి వెళ్ళి మీ బిడ్డని చేర్చబోయే ముందు మీరు ఫీజు కట్టబోయేటువంటి ఆ పాతిక వేలో, యాభై వేలో, అరవై వేలో, డెబ్బై వేలో ఏదో మీరు కష్టపడి కూలీ చేసి పొదుపు చేసి కట్టాల్సిన డబ్బు ఆ స్కూల్కి కట్టేటప్పుడు ఆ స్కూల్లో టీచర్లు ఎవరు, వాళ్ళ స్టాండర్డ్ ఏంటి, ఏమి చదువుకున్న టీచర్ నా బిడ్డకి ఏబిసిడీలు నేర్పిస్తుంది, ఓనా మహాలు దిద్దిస్తుంది, మ్యాథ్స్ చెప్తుంది, సైన్స్ చెప్తుంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది అనేది కానీ ఎప్పుడైనా మనం అడిగి చూడగలిగితే ప్రభుత్వ విద్యాలయాల్లో ఉన్నటువంటి టీచర్ల క్వాలిఫికేషన్ ముందు ప్రైవేటు విద్యాలయాల్లో ఇవాళ ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయులు, అధ్యాపకులు అన్క్వాలిఫైడ్ టీచర్స్ని పెట్టి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, ప్రభుత్వం సేవ చేస్తుంది అని ఈ సమాజంలో చెప్పగలము ధైర్యంగా అని చెప్పి నేను చెప్తాను. మీ విద్యాశాఖ మంత్రి శ్రీ లోకేష్ గారి ఆలోచన కూడా అది. రేపటి తరం భవిష్యత్తు బాగుండాలి, రేపటి తరం విజ్ఞానవంతమైంది, జ్ఞానవంతమైంది అయితే భారతదేశం కూడా అంతే విజ్ఞానాన్ని సమాప సముపార్జించుకున్నటువంటి దేశంగా ప్రపంచంలో తలెత్తుకుని నిలబడగలిగినటువంటి పరిస్థితి భారతదేశానికి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ రేపటి తరానికి ఉంటుందని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. టీచర్ కొట్టింది అంటే ఇంటికి వచ్చి చెప్పగానే మీరు ఆ స్కూల్ మీద యుద్ధానికి, ఆ టీచర్ల మీద యుద్ధానికి పోవద్దు. ఒక టీచర్ ఒక బిడ్డను దండించిందంటే దానికి ఒక కారణం ఉంటుంది. మీరు ఆ కారణం తెలుసుకోండి. బిడ్డలో ఎక్కడైనా లోపం ఉందా, తప్పు చేశారా, విద్యలో వెనకబడుతున్నాడా, వెళ్ళి ఆ స్కూల్లో అప్పచెప్పి నా బిడ్డని నువ్వు బాగా తర్ఫీదు ఇవ్వమ్మా అని చెప్పి చెప్పండి, అంతే తప్ప నా కొడుకుని లేకుంటే నా కూతుర్ని బెత్తంతో అరచేతి మీద కొట్టావు, వాత పడిందంటే అటువంటి వాతలు మా అరచేతుల్లో మా వీపుల మీద ఎన్నో ఇంకా గుర్తులు ఉన్నాయి. ఆ గుర్తుల్ని చూసుకుంటూ ఇవాళ మేము పైకి వచ్చాం. ఇవాళకి ఈ స్థాయిలోకి వచ్చామంటే ఇటువంటివి ఎన్నో చూసాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.